Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much.
Dear staff, polling సమయం ముగిసింది. బిఎల్ఓ గారు, గుమ్మం దగ్గర ఇంకా ఎవరైనా ఓటర్లు వెయిట్ చేస్తున్నారో చూడండి క్యూలో. ఓకే, ఏపీఓ గారు, నేను సీరియల్ నెంబర్గా 4 స్లిప్స్ తయారు చేస్తున్నాను. స్లిప్ మీద డిస్టింగ్విష్ మార్క్ వేసి సంతకం చేస్తున్నాను. సీరియల్ నెంబర్లో లాస్ట్ 1 ఇచ్చుకుని గుమ్మం దగ్గర ఉన్న అతనికి 4 ఇచ్చి ఓటర్ స్లిప్స్ ఇచ్చి మీరు రండి. వారికి మాత్రమే ఓటుకు అనుమతించండి. ఏపీఓ గారు, క్యూలో ఉన్న ఓటర్లందరూ కంప్లీట్ అయిపోయారా? రైట్. పోలింగ్ సమయం ముగిసింది. ఉదయం నుండి మనం అందరం సక్రమంగా ఓటింగ్ ప్రక్రియ అంతా కూడా కంప్లీట్ చేసాం. ఇప్పుడు end of the poll total button press చేద్దాం.
Total votes polled
తెలుసుకోవాలి. వెంటనే 17Cలో 6th కాలంలో కంట్రోల్ యూనిట్లో ఉండేటువంటి టోటల్ సంఖ్యని నమోదు చేసుకోవాలి. పోలింగ్ ఏజెంట్లు ఎదురకుండా క్లోజ్ బటన్ ప్రెస్ చేయాలి. 17C ballot paper అకౌంట్లో లోక్సభ అసెంబ్లీలకి విడివిడిగా వెంటనే తయారు చేయాలి. పోలింగ్ ఏజెంట్లకి 17C ballot paper account ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని కాపీలు సరఫరా చేసి declaration of end of the poll నందు ఎక్నాలజ్మెంట్స్ తీసుకోవాలి. తర్వాత ఈవీఎంకి సీల్ వేయాలి. Declaration of the sealing of the machine పూర్తి చేయాలి. 17A రిజిస్టర్లో ఆఖరుగా నమోదైన వరుస సంఖ్య దిగువన అడ్డుగా గీత గీసి the serial number of the last entry in the form 17A is అని నమోదు చేసి ప్రిసైడింగ్ ఆఫీసర్ అదేవిధంగా ఇన్ఛార్జి 17A register సంతకం చేయాలి. 17A register దిగువన పోలింగ్ ఏజెంట్ల సంతకాలు కూడా తీసుకోవాలి. పోలింగ్ సమయం ముగిసింది. ఇప్పుడు ఈవీఎంలు సీలింగ్ ప్రక్రియ కంప్లీట్ చేద్దాం. పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో, మైక్రో అబ్జర్వర్ గారి సమక్షంలో. ముందుగా నేను టోటల్ బటన్ ప్రెస్ చేస్తున్నాను. పోలింగ్ ఏజెంట్ అందరూ కూడా సియూలో ఉండేటువంటి ఓట్ల సంఖ్యను నమోదు చేసుకోండి. నేను కూడా 17C 6th కాలంలో నమోదు చేసుకుంటున్నాను. ఇప్పుడు క్లోజ్ బటన్ నొక్కడం ద్వారా కంట్రోల్ యూనిట్లో పోలింగ్ని ముగిస్తున్నాను. కంట్రోల్ యూనిట్లో తేదీ, సమయము, పోలు ముగిసిన సమయము కనపడతాయి. వాటిని కూడా నమోదు చేసుకుంటున్నాను. అదేవిధంగా మన వాచీల్లో Indian standard time, real time ఎంత అయిందో అది కూడా నమోదు చేసుకుంటున్నాను. డిస్క్రిపెన్సీ if any, రెండు సమయాల మధ్య తేడా ఉంటే అది కూడా నమోదు చేసుకుంటున్నాను. దీని తర్వాత ఇంకా ఒక్క ఓటు కూడా ఈ కంట్రోల్ యూనిట్ నమోదు చేసుకోదు. రండి, 17C పూర్తి చేసి మీకు అందరికీ బ్యాలెట్ పేపర్ అకౌంట్లు అందజేస్తాను.